నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు ఉన్నారు మాట్లాడదాం అక్క నమస్తే అక్క కోరిక నెరవేర్చుకునేటటువంటి విధానాలు అనేక ఉంటాయి మేనిఫెస్టేషన్ అనుకోవచ్చు లేకపోతే రకరకాల వ్రతాలు చేసుకోవటం కానీ మొక్కులు మొక్కుకోవటం కానీ ఇట్లా రకరకాల ముడుపులు కట్టడం ఆ అలాగే క్రిస్టల్స్ కానీ స్టోన్స్ కానీ చెప్తారా తప్పకుండా చెప్తాను పద్మిని అయితే మనం ఏదైనా కోరిక ఆ నెరవేర్చుకోవాలి అనుకుంటే కనుక పిరమిడ్ అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది పిరమిడ్ ఆకారము అనేది మనం ఎప్పుడు కూడా విన్నాం అలాగే మీరు చూస్తే కనుక పిరమిడ్స్ ఏవైనా కూడా మన సనాతన ధర్మాన్ని అనుసరించి మాత్రమే అవి డెవలప్ చేశారు అనేది ఖచ్చితంగా మనం నమ్మాలి ఎందుకంటే శ్రీచక్రం మొత్తం చూస్తే అది పిరమిడ్ నీకు ఉంటుందన్నమాట ఆ పిరమిడ్ లో సంథింగ్ ఏదో ఆ అంటే చాలా మంచి ఎనర్జీని కాస్మిక్ ఎనర్జీని ఎన్హాన్స్ చేసేది అలాగే క్రియేట్ చేసే ఆ తత్వం ఉంది పిరమిడ్ కి అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి ఆ త్రికోణానికి ఏదో పవర్ ఉంది అని అనుకోవచ్చు కదా ఆ తప్పకుండా ఆ త్రికోణానికి పవర్ ఉంది ఖచ్చితంగా మీరు చూస్తే గనక సౌందర్య లారీలో కూడా చూస్తే గనక ఆ అధోముఖ త్రి త్రికోణము లేకపోతే ఆ సమభుజ త్రికోణాలన్నీ వేసుకొని మనం బీజాక్షరాలు రాసుకొని అమ్మవారి శ్లోకం మంత్రం రూపంగా చదువుకుంటే కూడా చాలా చక్కగా పనులవుతాయి మనకి బాధలన్నీ తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు అనమాట ఇక్కడ మనం క్రిస్టల్స్ రూపంలో చూస్తే గనక నేను పిరమిడ్స్ తో మనం ఏదన్నా చెయ్యాలి మనము చాలా ఎన్హాన్స్ కోరిక తీరడానికి ఎందుకంటే మనం స్విచ్ వర్డ్స్ చెప్తున్నా నెంబర్స్ చెప్తున్నా కొంత కొంతమందికి బ్లాకేజెస్ ఉన్నాయి అన్నప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ సమూలంగా క్లియర్ అవ్వాలి ఆ కోరిక నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు పిరమిడ్ హెల్ప్ తీసుకోవాలి అనేది ఖచ్చితం ఇక్కడ అలా చేయాలి అని అనుకున్నప్పుడు నాకు దొరికింది జియోడ్స్ జియోడ్స్ జియోడ్ అంటే ఏంటంటే విష్ ఫుల్ఫిల్మెంట్ కేవ్ అని చెప్పుకోవచ్చు గుహ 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 చూస్తారు గుహ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది అనమాట చాలా న్యాచురల్ నాచురల్ గా ఉంటుంది ఇది చాలా తొందరగా విష్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు మీరు నేను చెప్తాను ఎలా చేసుకోవాలో అయితే దీనికి ఇంకొకటి మనం చూడాల్సింది ఏంటి అంటే అనుష్క శర్మ ఉన్నారు కదా హీరోయిన్ అమ్మాయికి యశ్ రాజ్ ఫిలిమ్స్ లో ఛాన్స్ రావాలి అని చెప్పి వాళ్ళ అమ్మగారు విష్ ఫుల్ఫిల్మెంట్ రాసి ఆ పిరమిడ్ డాన్స్ పెట్టారట పెట్టారట అమ్మాయికి ఛాన్స్ అని ఓపెన్ చేసి చూపించారట ఇగో నేను ఈ విష్ చేశాను నీ కోరిక నేరేది ఆ అలాంటివి మనం చదువుతున్నప్పుడు చూస్తున్నప్పుడు కాని చదువుతున్నప్పుడు కాని ఆ నమ్మకం పెంపొందించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మీరు చూస్తే అమ్మాయికి ఎవరున్నారు చెప్పి బ్యాక్ ఎవ్వరు నేరు అవునా కాదా అంత పెద్ద బాలీవుడ్ లో అమ్మాయికి ఛాన్స్ రావడం అనేది చాలా కష్టం బట్ స్టిల్ షే హాస్ డన్ ఇట్ ఓన్లీ బికాస్ ఆఫ్ దిస్ మానిఫెస్టేషన్ బ్యూర్ఫుల్ అయితే మనం ఇప్పుడు ఈ జియో ఎలా ఉంటుంది చూపిస్తారా చూపిస్తాను ఇదా ఇది సరే మనం క్లోజ్ లో చూద్దాము ఆ క్లోజ్ లో చూస్తున్నాం మనం ఇప్పుడు దీన్ని ఇది చూస్తే గనుక ఇది ఇట్లా చక్కగా ఓపెన్ అవుతుందన్నమాట ఓ ఇటు తిప్పండి కనపడుతుందా అరే నిజంగానే ఉంది నీకు ఇలా ఉంటుంది అండ్ మీరు చూస్తే గనుక ఇందులో అంతా పిరమిడ్ ఆకారాలు ఉంటాయి అనమాట అన్ని చూసారా మొత్తం అంతా త్రికోణంగా పిరమిడ్ ఆకారాలు ఉంటాయి ఇట్లా దగ్గరికి క్లోజ్ లో ఉన్నారు కనపడుతుంది దగ్గర ఇట్లా దగ్గరికి చూడండి అన్ని ఆకారాలు అన్ని త్రికోణాలు అన్ని బోల్డు పిరమిడ్స్ న్యాచురల్ గా ఉన్నాయన్నమాట ఇందులో సో ఇందులో దీంతో ఎట్లా విష్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోవచ్చు ఇక్కడ ఎలా ఏం చేయాలి ఇక్కడ మనం ఏం చేస్తాము అంటే ఒక పేపర్ తీసుకొని మన విష్ ని రాసేసి దాని వెనకాల మన పేరు రాసి ఆ పేపర్ ని ఇందులో పెట్టేసేసి దీన్ని మనం ఇట్లా క్లోజ్ చేసేస్తాం క్లోజ్ చేసి క్లోజ్ చేసేసి అలా పెట్టేస్తాం అంతే లోపల ఎక్కడైనా ఒక చిన్న ప్లేట్ లో పెట్టేసి పెట్టడమేట్ తప్పకుండా విషన్ వెళ్ళడానికి అవకాశం దాని మీద రాయాలా పేపర్ పేపర్ ఇక్కడ ప్లేస్ ఉంది కదా పద్మిని అవునా ఇదిలా ఉంది ఇక్కడ పేపర్ లో రాసేసి ఆ ప్లేస్ లో పెట్టేయడమే ఇప్పుడు ఓకే ఆ పేపర్ ఫోల్ ఇప్పుడు ఎవరికన్నా అబ్బాయికి సంబంధం కుదరాలి అని అనుకుంటున్నా అది రాసేసి ఆ పేపర్ దీంట్లో పెట్టేసేసి దీని ఇట్లా క్లోజ్ చేయడమే అన్నమాట క్లోజ్ చేసేసి మళ్ళీ రబర్ బ్యాండ్ పెట్టిన ఒక రబర్ బ్యాండ్ పెట్టి పెట్ట పెట్టండి విడిపోకుండా ఉంచాలి దాన్ని ఇక్కడ హాల్ హాల్లో మీరు ఒక ప్లేట్ లో పెట్టేసి పెట్టడం అట్లాగే మీరు ఎవరైనా తీసుకునేటప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ గమనించి ఆ డేట్ ఆఫ్ బర్త్ కి సంబంధించిన ఎనర్జీస్ ఎక్కడ ఉన్నాయి మీకు సంబంధించిన ఎనర్జీస్ అంటే ఈస్ట్ వైపు ఉందా వెస్ట్ వైపు ఉందా సౌత్ వైపు ఉందా అనేది నేను చూసి నేను చెప్తాను అనమాట ఇది ఎక్కడ దొరుకుతుంది అక్క మీరు ఇస్తారా నేను ఇస్తాను నేను ఇస్తాను బయట కూడా దొరుకుతుంది కాకపోతే మన దగ్గర ఏంటంటే హీలింగ్ చేసింది దొరుకుతుంది ఆరిజినల్ దొరుకుతుంది కరెక్ట్ గా మనం దీన్ని ఆరిజినల్ నుంచే తెప్పించుకుంటున్నాము చక్కగా అడస్కార్ లో అడార్ దేశంలో ఉందన్నమాట దొరుకుతాయి అనమాట ఇది అక్కడి నుంచే తెప్పించడం జరిగింది ఆన్లైన్ మనం చక్కగా ఇంపోర్ట్ చేసుకున్నాం అనమాట ఎంత బాగా పనిచేస్తుంది ఈ విష్ అంటే గనక ప్రముఖీ నేను విత్ ప్రూఫ్ నేను చూపిస్తాను ఈసారి నేను నేను విన్నది ప్రముఖ దేవాలయంలో దేవాలయాల్లో కూడా ఇది ఉంది అని నేను విన్నాను బాబా అది ఎక్కడ ఉంది ఏంటి అనేది నేను ప్రూఫ్ తో సహా తీసుకొచ్చి మీకు చూపిస్తాను వీడియోలో వీడియోస్ లో అంటే మనీ అట్రాక్షన్ అనమాట మెయిన్ గా మీకు సంబంధించింది ఏంటి అంటే ఏదైనా మనం అట్రాక్ట్ చేయగలుగుతాం మనీని అట్రాక్ట్ చేయగలుగుతాం అంటే ఏదైనా కోరిక ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అలాగే వాళ్ళ కోరికలకు అతీతంగా లేకుండా వాళ్ళకి ఇష్టానికి ఇప్పుడు ఫర్ సపోజ్ ఏదైనా ఉంది మ్యారేజ్ విషయమే అనుకో అలా ఆవిడ చేసుకోవాలి నాకు వశం అయిపోవాలని ఇట్లాంటివి కాకుండా మంచి కోరికలు కాదు మంచి కోరికలు అనేది తప్పకుండా మనం అంటాం చూసాం ధర్మబద్ధమైన కోరిక అని చెప్పి తప్పకుండా నెరవేరుతుందని చెప్పుకోవచ్చు అయితే మీరు మేనిఫెస్టేషన్స్ తోనే తీరుతాయి కదా మరి ఇదెందుకు అని అనుకుంటే గనక చాలా మంది మేనిఫెస్టేషన్ కి దూరం అయిపోతున్నారు పద్మిని వెళ్ళింది నెగిటివిటీ వల్ల తీసుకుంటే దీంట్లో ఉన్న పాజిటివిటీ కాస్మిక్ ఎనర్జీ మనకి హెల్ప్ చేస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు రైట్ రైట్ బ్యూటిఫుల్ అక్క ఇది అఫోర్డబుల్ గానే ఉంటుందా అఫోర్డబుల్ మన కోరిక కంటే పెద్దది అంత మన కోరిక కంటే కూడా చాలా విలువైంది అయితే ఏం కాదు కోరిక అనేది చాలా విలువైంది ఇప్పుడు పర్ సపోజ్ మ్యారేజే అనుకోండి ఎంత ఖర్చు పెట్టి చేస్తారు మ్యారేజ్ అవునా కాదా అట్లానే ఇది కూడా అట్లాగే మీరు దీంట్లో మూడు నాలుగు కోరికలు వేరే వేరే వాళ్ళ పర్సన్స్ కూడా రాసి మీరు దాని ఏమంటారు వెనుక వాళ్ళ పేరు రాసి కూడా పెట్టుకోవచ్చు ఒకటేసారి కోరిక రాసుకోవచ్చు కోరిక తీరి తీరిన తర్వాత ఆ పేపర్ ఏం చేయాలి వాటర్ అయితే కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా రాసుకోవచ్చు సో ఒకవేళ తీసుకోవాలి ఇది అనుకునే వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా కూడా ఏ దిశలో పెట్టుకోవచ్చు అనేది కూడా మేడం మీకు వివరంగా చెప్తారు సో అలాగే అఫోర్డబుల్ ప్రైస్ లోనే ఉంటుంది అని అంటున్నారు అభ్యంతరంగా తీసుకు రైట్ అక్క చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞత నమస్తే